గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ప్రతి మండలానికి నాలుగు నుంచి ఆరు మంది సర్వేయర్లు, అదేవిధంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓను నియమిస్తామనేసి ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగిందండి. అంటే ప్రతి మండలానికి వచ్చేసి నాలుగు నుంచి ఆరు మంది స లైసెన్స్డ్ సర్వేయర్లు కావాలనేసి, అదేవిధంగా రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో మా జీపీఓ నియామకాలకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పాత విఆర్ఓ విఆర్ఏ ఏదైతే ఉన్నారో వాళ్ళ కోసం అనేసి మరొకసారి అవకాశం ఇచ్చి ఈ నెల ఇరవై ఏడున అర్హత పరీక్ష నిర్వహిస్తున్నట్లుగా చెప్పడం జరిగింది. మొత్తము మనకు దాదాపుగా ఇక్కడ చూడొచ్చు సార్, ఏడు వేల ఐదు వందల వేకెన్సీస్ ఉన్నాయి. ఈ ఏడు వేల ఐదు వందల వేకెన్సీస్లో పదిహేను వందల వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరొకసారి అవకాశం ఇస్తున్నటువంటి సమాచారం ఉన్నది. అది కూడా పాత వారికి పదిహేను వందలు, మిగతా సిక్స్ థౌజండ్ ఏదైతే పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆరు వేలు కూడా కొత్త వారితో భర్తీ చేయాలనేసి, అది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ఈరోజు ప్రభుత్వము సూచించడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ GPO నోటిఫికేషన్ ఈ మంత్ ఎండింగ్ లేదా ఆగస్టు ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం దాదాపుగా కనబడుతుంది. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ఏదైతే భూభారతి చట్టం ఉన్నదో ఆ భూభారతి చట్టంను పకడ్బందీగా నిర్వహించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఈరోజు సూచిస్తుంది. అదేవిధంగా గతంలో ఏదైతే ధరణి స్థానంలో తీసుకొచ్చినటువంటి భూభారతి ఏదైతే ఉన్నదో ఆ ధరణిలో ఎన్నో మంది దీనికి సంబంధించినటువంటి తగాదాలు ఇలాంటివి ఉన్నాయి. కానీ ఇలాంటి వ్యవహారం జరగకుండా ప్రభుత్వం ముందుగానే ప్రతిష్టాత్మకంగా ఒక రెవెన్యూ అధికారిని, అదేవిధంగా నాలుగు నుంచి ఆరు మంది సర్వేయర్లను నియామకం చేసి సో ప్రతి గ్రామంలో అండ్ మండలంలోనే ఇలాంటి అధికారులతోనే సమీక్ష పెట్టి ప్రతి నెలకి ఒకసారి ఒక రెవెన్యూ సదస్సు లాంటి కండక్ట్ చేసి ప్రజల యొక్క సమస్యలను ఈ యొక్క పరిష్కరించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా అయితే రెవెన్యూ సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏ పారదర్శకంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు రెవెన్యూ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా ఒక GPO అధికారి ఒక గ్రామంలో ఉండాల్సిందే అనేసి ఇక్కడ నియామకం చేయడానికి ముందడుగు వేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులను ఉద్యోగులు చేయాలనే లక్ష్యంతోనే ఈరోజు ప్రభుత్వం ఉన్నటువంటి సమాచారం ఎక్కువ కనబడుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ను ఏ సమయంలో కూడా వచ్చే అవకాశం ఉన్నది. మొట్టమొదటిసారిగా మనకు జీపీఓలకు సంబంధించినటువంటి ఆరు వేల ఉద్యోగాలు ప్రతి రెవెన్యూకు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి నోటిఫికేషన్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పటికైతే వచ్చినటువంటి ప్రధానంగా అప్డేట్ బట్టి కనుక చూసుకున్నట్లయితే జీపీఓలకు సంబంధించినటువంటి అర్హత ఏముంటుంది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. ఖచ్చితంగా జీపీఓలకు సంబంధించినటువంటి అర్హత మాత్రము టెన్ ప్లస్ టూ ఎవరైతే ఇంటర్మీడియట్ ఉద్యోగం ఇంటర్మీడియట్ చేశారో వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉన్నటువంటి ఇక్కడ సమాచారం ఉన్నదండి. అదేవిధంగా ఇక్కడ సిలబస్ సంబంధించినటువంటి గురించి ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. సిలబస్ వచ్చేసి ఇక్కడ మనకి భూభారతి చట్టం యాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము జీపీఓ నియామకాలకు సంబంధించినటువంటి అప్డేటు ఈ మంత్ ఎండింగ్ వరకు ఆరు ఆగస్ట్ ఫస్ట్ వీక్ కల్లా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి. సో అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా దాదాపుగా పదిహేడు వేల ఉద్యోగాల భర్తీకి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరిగింది. కాబట్టి ఏ క్షణంలో అయినా జాబ్ క్యాలెండర్ కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.